అంతే, మనం ఆడింది ఆట పాడింది పాట. లేకుంటే నోట్లో ఇరవై నాలుగు గంటలు మాణిక్ చందు గుట్కా, నోరు తెరిస్తే అమ్మ నా బూతులు మాట్లాడే లెక్కల వెంకారెడ్డి అతి పవిత్రమైన తలపగిరి రంగనాథస్వామి దేవస్థానం చైర్మన్ అవుతున్నాడా? అసలు ఎవరి లెక్కల వెంకారెడ్డి? తల్పగిరి రంగనాథస్వామి దేవస్థానానికి ఇతనికి సంబంధమేమిటి? చేతిలో పేక ముక్క నలక్కుండా నిద్ర కూడా పోనటువంటి వ్యక్తిని రంగనాథస్వామి ఆలయ కమిటీ చైర్మన్గా నియమిస్తున్నారా? ఇది మంత్రి నారాయణ రంగనాథస్వామికి చేసే ద్రోహం కాదా అని నెల్లూరు టీ అంగళ్లలో ఎక్కడ చూసినా ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ అసలు నెల్లూరు సిటీ రాజకీయాల్లో ఇటువంటి తప్పులు జరుగుతున్నట్లు మంత్రి నారాయణకు తెలుసా? లెక్కల వెంకారెడ్డి బిహేవియరు, బ్యాక్గ్రౌండ్ పూర్తిగా మంత్రి నారాయణ గారికి తెలుసా? రంగనాథస్వామి దేవస్థానం విషయంలో ఆనవాయితీగా వస్తున్న ఆర్యవైశ్యులను తప్పించి ఇటువంటి వ్యసనపరుడికి పవిత్ర ఆధ్యాత్మిక రంగనాథుని బాధ్యతలు అప్పగించాల్సిన అవసరం ఎవరికొచ్చింది? ఆర్యవైశ్యులు అడుగుతున్న ప్రశ్నలకు ఎవరు సమాధానం చెప్తారు? అక్రమ ఇసుక వ్యాపారంలో మంత్రిగారి ప్రధాన అనుచరులకు కోట్ల రూపాయలు సంపాదించి పెట్టిన వెంకారెడ్డి రుణం ఈ విధంగా తీర్చుకోవాలా? అయినా ఆనవాయితీగా రంగనాథస్వామి ఆలయ కమిటీ చైర్మన్ బాధ్యతలు ఆర్యవైశ్యులకు అప్పగించేవారు కదా. ఇప్పుడు కూడా అదే పని చేస్తుంటే ఈ సమస్య రాకుండా పోయేదేమో. అయినా నెల్లూరులోని యాభై నాలుగవ డివిజన్లో సుమారు నలభై వేల పైగా ఓట్లు కలిగిన ఆర్యవైశ్యులకు ఈ విషయంలో ద్రోహం చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎందుకు అనిపించిందో? ఇక్కడ ద్రోహం అనే పెద్ద మాట ఎందుకు వాడాల్సి వచ్చిందంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నెల్లూరులో ఆర్యవైశ్యులకు జరిగిన ఉపకారం ఏమిటి అన్న ప్రశ్నకు so called Nellore Telugu Desam party నాయకులు సమాధానం చెప్పగలరా? నెల్లూరు నగరంలోని ఆర్యవైశ్యులందరూ మూకమ్మడిగా మంత్రి నారాయణకు మద్దతు పలికి తెలుగుదేశం పార్టీ జెండాను భుజాన వేసుకున్నందుకు శెట్టిగార్లకు మనమిచ్చే బహుమతి ఇదేనా? వైసీపీ ప్రభుత్వ హయాంలో మేలు కదా, డిప్యూటీ మేయర్, నుడా చైర్మన్ వంటి పదవులను ఆర్యవైశ్యులకిచ్చి కనీస న్యాయం చేశారు. మా పార్టీ మా పార్టీ అని చించుకుని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నారాయణ గెలుపు కోసం పనిచేసిన శెట్టిగార్ల సిటీనే సిటీ తెలుగుదేశం పార్టీ ప్రధాన నాయకులు హోల్సేల్గా సించేశారు. అక్షరాలు పొల్లుపోకుండా ఇదే డిస్కషన్ ఆర్యవైశ్యుల ప్రతి గడపలో జరుగుతుందంటే నమ్మి తీరాలి. ఆర్యవైశ్యులకి కాకుంటే నెల్లూరు నగరంలో మరో మేజర్ కమ్యూనిటీ అయిన కాపులకు చైర్మన్ బాధ్యతలు అప్పగించుంటే అన్ని వేళలా తనకు అండగా నిలిచిన తన సామాజిక వర్గానికి కాస్తైన న్యాయం చేసిన వారై ఉండేవారు మంత్రి నారాయణ. పోయి పోయి ఈ గుట్కా వెంకీకి రంగనాథస్వామి ఆలయ చైర్మన్ బాధ్యతలు అప్పగించడం తెలుగుదేశం పార్టీలో కొందరు నాయకులు తమ పబ్బం గడుపుకోవడానికే మంత్రి నారాయణను ఈ విధంగా తప్పుదోవ పట్టిస్తున్నారని నెల్లూరులో సర్వత్రా విమర్శలకు దారితీస్తోంది.
ఉత్తర శ్రీరంగంగా చెప్పబడే నెల్లూరు రంగనాథస్వామి దేవస్థానం ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం చేసుకునే వీలు కలిగిన అరుదైన పుణ్యక్షేత్రం. రెండు రోజుల క్రితం జరిగిన ఆ వైకుంఠ ఏకాదశి నాడు నెల్లూరు రంగనాథస్వామి దేవస్థానంలో భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఇందలా మందలా లేకుండా గుంపులు గుంపులుగా వీఐపీ దర్శనాల పేరిట రాజకీయ నాయకులకిచ్చిన ప్రాధాన్యత కారణంగా కిలోమీటర్ల మేర బారులు తీరిన క్యూ లైన్లో భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. భక్తులు ఒకంత రద్దీ పెరిగిన మాట వాస్తవమే అయినప్పటికీ రాజకీయ నాయకులకి భజన చేస్తూ రంగడి దర్శనం విషయంలో ఇచ్చిన ప్రాధాన్యత కారణంగా సామాన్య భక్తులు దర్శనం కాక నానా అవస్థలు పడ్డారు. అస్సలు విషయానికొస్తే ఇదిగో మా నోడి కళాపోషణ చూడండి, గుట్కాలు తిని ఎలా ఊస్తున్నాడో. ఉయ్ తుప్పుకు తుప్పుకు, రేపటి నుంచి రంగడి ఆలయం మొత్తం గుట్కాలు తిని ఇలా ఊస్తూ కల్లాపు జల్లుతాడేమో. గుడిలో ఏ మూల చూసినా ఇక గుట్కా మరకలే. ఏమిబ్బందిలే, మనోడి పాలల్లో రంగనాథస్వామి దేవస్థానం మూడు మచ్చలు ఆరు రచ్చలుగా సాగుతుంది. ఈ అవలక్షణాలను దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టం ఒప్పుకుంటుందా? వీటన్నిటిని తుంగలో దొక్కి గుట్కా వెంకారెడ్డికి నెల్లూరుకి తలమానికంగా చెప్పబడే రంగనాథస్వామి దేవస్థాన కమిటీ చైర్మన్ బాధ్యతలు అప్పగించటం ముమ్మాటికి మనం ఆ రంగనాథుని పట్ల చేసే అపచారమే అవుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నిర్ణయం మార్చుకుంటారో, నవ్విపోదురో కదా నాకేంటి అంటూ గుట్కా వెంకారెడ్డిని కొనసాగిస్తారో హమాత్యులే తేల్చుకోవాలి. మనలో మన మాట చివరగా కొసమెరుపేంటంటే, మొన్న జరిగిన ముక్కోటి ఏకాదశి పర్వదినాన రంగనాథస్వామి ఆలయంలో క్యూలైన్లు పెరిగిపోయి భక్తులు ఇబ్బంది పడ్డ విషయంలో జరిగిన విపరీతమైన ప్రచారం మంత్రి నారాయణ చెవినబడి సీరియస్ అయ్యారట. నీకు దేవస్థాన చైర్మన్ బాధ్యతలు అప్పగించినందుకు మంత్రిగా నేను తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నాను అని మన గుట్కా వెంకారెడ్డికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చినట్లు సమాచారం. ఇకపై ఏం జరుగుతుందో ఏమో, ఆ రంగడికి మంత్రి నారాయణే దిక్కు. నారాయణ నారాయణ అంటూ వేచి చూడ్డమే ఇక మన పని.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.